ఈ రోజే చైత్ర మాస శివరాత్రి, పైగా సోమవారంతో కలిసి వచ్చింది. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. మరి ఇంతటి విశేషమైన రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి శివుడి వద్దకు వెళ్తూ వెళ్తూ తన దృష్టిని భూలోకంపై సారించింది. తాను అలా భూమిపైకి చూసేసరికి కొంతమంది వివాహిత స్త్రీలు ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటున్నారు. అవి ఏంటి అంటే, స్త్రీలు ఏ రోజు గాజులను ధరిస్తే భర్త ఆయుష్ తగ్గిపోతుంది, స్త్రీకి తెలియకుండా ఏ అంగాన్ని తాకితే వారికి అదృష్టం వరిస్తుంది, ఇలా వారు చర్చించుకుంటూ ఉన్నారు. ఇక పార్వతీదేవి వారి మాటలు విని పరమేశ్వరుని చేరుకుని ఇలా పలుకుతుంది. ప్రభు, నేను భూలోకంలో అలా చూసేసరికి కొందరు స్త్రీలు ఇలా చర్చించుకుంటున్నారు. వారి చర్చ విని నా మనసు కలత చెందింది. కాబట్టి దయచేసి నా మనసులో ఉన్న ఈ రెండు ప్రశ్నలకు కూడా మీరే సమాధానం చెప్పండి, నన్ను సంతృప్తి పరచండి అని కోరుకుంది. అలా పలకగానే పరమేశ్వరుడు పార్వతీదేవిని ఆ ప్రశ్నలు చెప్పమని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా చెబుతుంది. నా మొదటి ప్రశ్న ఏంటి అంటే, స్త్రీ యొక్క ఏ ప్రదేశాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రి ఆ వ్యక్తి తన రాతను మార్చుకోవచ్చు. అలాగే రెండవ ప్రశ్న ఏంటి అంటే, ఏ రోజున స్త్రీలు గాజులు ధరిస్తే భర్త ఆయుష్ తగ్గుతుంది అని అడగ్గా పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పార్వతీ, చూడు, నీవడిగిన రెండు ప్రశ్నలకి కూడా నేను ఒక చిన్న కథ ద్వారా సమాధానం తెలియచేస్తాను. కాబట్టి శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒక నగరంలో ఒక ధనవంతుడు నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. తన దగ్గర ఇల్లు, వాహనాలు, ధనం, ధాన్యం దేనికి కూడా ఎటువంటి కొదవా లేదు. ఆ ధనవంతుడికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. కొడుకులు ముగ్గురికి వివాహం జరిగింది. కోడళ్ళు ముగ్గురు కూడా అత్త మామలను తమ కన్న తల్లిదండ్రుల్లాగా చూసుకునేవారు. భర్తలను ఎంతో ప్రేమతో అన్యోన్యంగా చూసుకునేవారు. వారికి సేవలు చేస్తూ ఉండేవారు. అందువల్ల ఆ ఇల్లంతా కూడా చాలా సంతోషకరమైన వాతావరణంలో ఉండేది. కాని ఆ ధనవంతుడు పెద్ద కుమారుడు మాత్రం దుష్ట స్వభావం కలిగినవాడు. అతను ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతో గొడవ పడుతూనే ఉండేవాడు. అందువల్ల ఆ ధనవంతుడు తన ఆస్తిని తన పెద్ద కొడుక్కి మాత్రం ఇవ్వలేదు. మిగిలిన ఇద్దరికి ముగ్గురు కోడళ్లకు తన ఆస్తిని సమానంగా పంచిపెట్టాడు. కాని ఆ ధనవంతుడు మాత్రం ఎప్పుడూ కూడా తనకు కూతురు లేదు అని బాధపడుతూ ఉండేవాడు.
ఆ ధనవంతుడు ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా నాకు కూతురు ఉంటే బాగుండు, నాకు అన్నీ ఇచ్చావు కానీ కూతుర్ని మాత్రం ప్రసాదించలేదు అని దేవుడికి మొరపెట్టుకునేవాడు. నాకే గనుక ఒక కూతురు ఉంటే నా మనసులో ఉన్నదంతా నా కూతురుతో చెప్పుకునేవాడిని, ఆమెను ప్రేమగా చూసుకునేవాడిని అని ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గర చెప్పుకుని బాధపడేవాడు. ఒకసారి అతడు రాధాదేవి గుడి దర్శనానికి వెళ్ళాడు. ఆ ఇంటికి సమీపంలో ఉన్న రాధాదేవి గుడి దర్శనానికి ప్రతిరోజు కూడా వెళ్తూ ఉండేవాడు ధనవంతుడు. ఒకసారి అలా వెళ్ళినప్పుడు ఒక సాధువు అక్కడికి వచ్చాడు. అప్పుడు ఆ సాధువు ధనవంతుణ్ణి చూసి ఇలా పలుకుతాడు. చూడు నాయనా, నీ ముఖంలో ఎందుకు విచారం కనిపిస్తుంది అని అడుగుతాడు. అప్పుడు ధనవంతుడు ఇలా సమాధానం చెప్తాడు. స్వామీ, నాకు జీవితంలో దేనికి ఎటువంటి లోటు లేదు, కానీ నాకు కూతురు లేదు, అందుకే నా విచారం అని చెప్పగా సాధువు ఇలా పలికాడు. నీవు జీవితంలో ఏదైతే లేదు అనుకుంటున్నావో ఆ స్థానంలో నీవు భగవంతుణ్ణి ఊహించుకో, ఆ స్థానంలో భగవంతుణ్ణి ఉంచి చూడు. అప్పుడు నీ జీవితం ఎంత సుఖమయం అవుతుందో, నీ మనసు ఎంత తేలిక అవుతుందో నీవే చూడు అని చెప్పాడు. అప్పుడు ఆ ధనవంతుడు ఇలా పలుకుతాడు. స్వామీ, మరి దానికోసం నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఇలా పలుకుతాడు. నీవు నీ కూతురు స్థానంలో ఆ రాధాదేవిని అంగీకరించు అని పలకగా ధనవంతుడికి సాధువు చెప్పిన మాటలు నచ్చుతాయి. అప్పుడు ఆ ధనవంతుడు ఆ రోజు నుంచి రాధాదేవిని తన కూతురిగా చేసుకున్నాడు. రాధాదేవి యొక్క చిత్రపటాన్ని తన గదిలోనే పెట్టుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ ధనవంతుడి జీవితం పూర్తిగా మారిపోయింది. నిద్ర లేచినప్పటి నుంచి కూడా అతను రాధను తన కుమార్తెగా భావించి ఆమెతో మాట్లాడడం ప్రారంభించాడు. అంతేకాదు, ఆ ధనవంతుడు తన కుమార్తెగా భావించి ప్రతి విషయాన్ని కూడా రాధాదేవికి చెప్పుకునేవాడు. అతను ప్రతిరోజు దుకాణానికి వెళ్లే ముందు రాధకు ప్రసాదాన్ని అందించి సాయంత్రం తిరిగి రాగానే రాధకు పాదాభివందనాలు చేసి ఆమెతో మాట్లాడి ప్రసాదాన్ని అందించిన తర్వాతే తాను భోంచేసి నిద్రపోయేవాడు. ఇలా అతను ఉన్నప్పటి నుంచి ఆ ధనవంతుడు ఎంతో ఉల్లాసంగా ఆనందంగా ఉంటూ ఉండేవాడు. ఎవరైనా అతన్ని నీకెంతమంది పిల్లలు అని అడిగితే నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక కూతురు అని చెప్పుకునేవాడు. ఒకరోజు ఆ ధనవంతుడి ఇంటికి గాజులు వేయడానికి గాజులు వేసే ఆమె వచ్చింది. కాని ఆ రోజు మంచి రోజు కాదు. అది అశుభం అని భావించిన రాధాదేవి తన మాయతో గాజులను నల్లగా మార్చేసింది. నల్లగా మార్చేసరికి ఆ గాజులు ధనవంతుడి యొక్క కోడళ్లకు నచ్చలేదు. దానివల్ల వారు గాజులు వేయించుకోలేదు. దాంతో గాజులు వేసే ఆమె తిరిగి వెళ్లిపోయింది. రెండు రోజుల తర్వాత అదే గాజులు అందంగా కనిపించాయి.
అలా గాజులు వేసే ఆమె రెండు రోజుల తర్వాత గాజులను మళ్లీ తీసుకువచ్చింది. దీంతో ముగ్గురు కోడళ్ళు కూడా గాజులు వేయించుకున్నారు. తరువాత రాధాదేవి కూడా ఆమెతో గాజులు వేయించుకుంది. గాజులు వేసే ఆవిడ రాధ రూపాన్ని చూడగానే మనసులో ఇలా అనుకుంది, ఈమె ఎవరు, ఎంత అందంగా ఉందో, ఎవరైనా ఇతని ఇంటికి అతిథులై వచ్చారేమో అని మనసులో అనుకుంది. ఎందుకంటే తాను ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా ధనవంతుడి ముగ్గురు కోడళ్ళు మాత్రమే కనిపించేవారు. వారు మాత్రమే గాజులు వేయించుకునేవారు. అయితే ఈరోజు నాలుగో వ్యక్తిని చూసింది. అతిథి అయి ఉండవచ్చు అనుకుంది. గాజులు వేసే అమ్మాయి గాజులన్నీ వేసిన తర్వాత యథావిధిగా డబ్బులు తీసుకోవడానికి ధనవంతుడి యొక్క దుకాణానికి చేరుకుంది. అప్పుడు ధనవంతుడు గాజులు వేసే ఆమెను చూడగానే ఎప్పటిలాగే ముగ్గురు కోడళ్లకు గాజులు వేసినందుకు డబ్బులు ఇచ్చేశాడు. మీరు ముగ్గురికి వేసినందుకు మాత్రమే డబ్బులు ఇచ్చారు, కానీ నేను నలుగురికి గాజులు వేశాను అని చెప్పింది ఆమె. దానికి ధనవంతుడు ఇలా పలికాడు, నా ఇంట్లో ముగ్గురు కోడళ్ళు మాత్రమే ఉన్నారు, నాలుగో వ్యక్తి ఎవరూ లేరు. నీవు ఎవరికి గాజులు వేశావు అని పలుకుతాడు. దానికి ఆమె, నేను నలుగురికి గాజులు వేశాను అని చెప్పింది. ఆ మాటలు విన్న ధనవంతుడు ఇలా పలుకుతాడు, సరే, నీవు ముగ్గురికి గాజులు వేసినందుకు డబ్బులు తీసుకుని వెళ్ళు. నేను ఇంటికి వెళ్ళి ఆ నాలుగో వ్యక్తి ఎవరో కనుక్కుని తరువాత నేను నీకు ఆ గాజులకు డబ్బులు ఇస్తాను అని చెప్పగా ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. సాయంత్రం ధనవంతుడు ఇక దుకాణాన్ని మూసేసి ఇంటికి వెళ్లి గాజులు వేసే ఆమె గురించి అడిగాడు. అప్పుడు కోడళ్ళు మేము ముగ్గురు మాత్రమే గాజులు వేయించుకున్నాము అని సమాధానం చెప్పారు. ధనవంతుడికి ఏమీ అర్థం కాక చాలాసేపు ఆలోచించాడు. నాలుగో వారు ఎవరూ కనిపించలేదు. కానీ అక్కడ గాజులు వేసే ఆమె ఈ విషయాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేదు కదా. నలుగురికి గాజులు వేశానని చాలా ఖచ్చితంగా చెప్తుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ చాలాసేపు ఆలోచించి కొంతసేపు తర్వాత ధనవంతుడు ఈ విషయం మర్చిపోయి తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. ప్రతిరోజులాగే రాధకు ప్రసాదాన్ని పెట్టి తర్వాత తాను భోంచేసి నిద్రపోయాడు. ఇలా ధనవంతుడు నిద్రలోకి జారుకోగానే రాధాదేవి అతని కల్లో కనిపించింది. రాధను చూడగానే ధనవంతుడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు రాధవైపు చూసి, ఎందుకు విచారంగా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు రాధాదేవి ఇలా చెప్తుంది, నాన్నగారు, ఈరోజు నేను చాలా బాధగా ఉన్నాను. ఇది మా నాన్నగారి ఇల్లు అని తెలిసి నేను గాజులు వేయించుకున్నాను. కానీ నానా, నీవు నా గాజులకు వెలకట్టలేదు. నీవు నన్ను నీ కూతురుగా చేసుకున్నావు, కానీ నన్ను నీవు గుర్తుపట్టలేదు. నీవు నన్ను మర్చిపోయావు. అందుకే నేను బాధగా ఉన్నాను అని చెప్తుంది.
అది విన్న వెంటనే ధనవంతుడు ఆ కల్లోనే ఏడ్చేశాడు. అమ్మా, దయచేసి నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను అని నిద్ర నుంచి మేల్కొన్నాడు. అతని కళ్ళ నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. వెంటనే పెట్టెల నుంచి డబ్బులు తీశాడు. గాజులు వేసే ఆమె ఇంటికి వెళ్లి వాళ్ళ తలుపులు తట్టాడు. గాజులు వేసే ఆమె తలుపులు తీసి ధనవంతుణ్ణి ఇంట్లోకి రమ్మని పిలిచింది. ఇంట్లోకి వెళ్ళగానే ధనవంతుడు జరిగిందంతా ఆ గాజులు వేసే ఆమెకు చెప్పాడు. నీ అంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. రాధాదేవిని నా కూతురుగా చేసుకున్నాను. కాని నేను నా కళ్ళతో ఆమెను ఎప్పుడూ చూడలేదు. కాని ఈరోజు నీవు రాధాదేవి చేతులకు గాజులు వేశావు. నీవు ఎంత అదృష్టవంతురాలివి. నా కుమార్తె ధరించిన గాజులకు మూల్యాన్ని చెల్లించడానికే ఇక్కడికి వచ్చాను. స్వయంగా గాజులు వేసే అదృష్టం నీకు కలిగింది అని పలకగానే గాజులు వేసే ఆమె, నేను రాధాదేవికి వేసిన గాజుల కోసం డబ్బులు ఎలా తీసుకుంటాను? ఇలాంటి అదృష్టం ఎవరికీ లభించదు. నాకు లభించింది కాబట్టి నా చేతులతో గాజులు వేశాను కాబట్టి నేను డబ్బు తీసుకోను అని చెప్పింది. అప్పుడు ఆ ధనవంతుడు ఒప్పుకోకుండా ఆ డబ్బుల సంచిని ఆమె ఇంట్లోనే వదిలేసి ఇంటికి చేరుకున్నాడు.